మందు తాగినప్పుడు బండి నడపకూడదు, యాక్సిడెంట్లు జరుగుతాయి, ప్రాణాలు పోతాయి. హెల్మెట్ ఖచ్చితంగా వాడాలా. ఈ గంజాయి ఇట్లాంటివి ఏమన్నా అమ్మితే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ అండి, బయటే రాకుండా చేస్తాం. ఇంకా రెండు మూడేళ్ళు నా కొడుకు లోపలే ఉండిపోతారు ఎవరైనా కానీ. సీక్రెట్ చెప్పండి మాకు. మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పండి, మా పోలీసు వాళ్ళు వస్తూ ఉంటాం. మీ ఇబ్బంది లేకుండా చేస్తాం మేము. ఎలాంటివి ఉన్నా చెప్పండి, అడగండి మాకు. ఈ సిఐ గారు మంచోడు, గట్టిగా చేస్తాడు మీకు. ఇలా ఎలా బాగు సొంతానికి తెచ్చుకొని తాగుతాం సార్ అంటే అది కూడా తప్పే. సొంతానికి తెచ్చుకున్నా కూడా జైలుకు పోతారు. చెప్తున్నా, గంజాయి కథే వద్దు, గంజాయి అలవాటే వద్దు. ఆల్రెడీ జైలుకు పోయినారు కేసులు కట్టి, ఈసారి కడితే మేము బయట రారు, ఇంకా అట్ట కడతాం కేసు. అర్థమైందా? ఓకే, మా పిల్లల్ని బాగా చదివించుకోండి అందరూ, కూలీలు పంపించొద్దు, బాగా మంచిగా చదివించుకోండి.
కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ఇక్కడ ఒరిస్సా కాలనీలో చేయడం జరిగింది. మన కావలిలో ఉండే బాలకృష్ణ నగర్లో భాగంగా ఒరిస్సా కాలనీ ఉంది. ఇక్కడ దాదాపు డెబ్బై ఐదు ఇళ్ళు ఉంటాయి. ఇక్కడ కొంతమంది ఒరిస్సా కార్మికులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చారు, అక్కడే నిలబడిపోయారు. వీళ్ళు సొంతానికి తాగాలని చెప్పేసి గంజాయి కూడా తెచ్చుకున్నారు, కేసులు కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు అదంతా కూడా ఏం జరగడం లేదు, గంజాయి దొరకడం లేదని చెప్తున్నారు. మా వాళ్ళు మొత్తం ఇళ్ళన్నీ కూడా సెర్చ్ చేశారు. మా సిఐ రాజేశ్వరరావు, ఎస్ఐ బాజీబాబు, మా స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ చేసి ఇల్లు వెతికాము. ఏమన్నా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటివి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి వెతికాము. సరైన లైసెన్స్ లేకుండా ఒక పదిహేడు టూ వీలర్స్ దొరికాయి. తర్వాత ఒక ఆటోను కూడా పట్టుకున్నాము. వీళ్ళందరూ కూడా మోటివేషను స్పీచ్ కూడా ఇచ్చాము. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మీ ప్రాణాలకి. ఏమన్నా కింద పడితే తల ఎక్కడ చూసినా రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, కాబట్టి కింద పడితే తల పగిలిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ వాడండి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత గంజాయి లాంటిది కానీ, మాదక ద్రవ్యాలు కానీ, నాటు సారాయి లాంటిది కానీ ఎలాంటిది ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెంటనే తగు చర్య తీసుకుంటాము అని చెప్పి అందరికీ కాలనీ వాసులు అందరికీ చెప్పడం జరిగింది కూడా. వాళ్ళు ఒకటి అడిగారు, సార్ మాకు దోమలు ఎక్కువ వస్తున్నాయి, పట్టించుకోలేదు ఎవరని. దీన్ని మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి రేపు ఫాగింగ్ మెషిన్ కూడా ఈ ఏరియాలో తిరిగేటట్టు చేస్తున్నాం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి.
మన ప్రజలందరూ కూడా వినప వినప విన విన విన్నవిస్తున్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా, ఎలాంటి మాదక ద్రవ్యాలు కానీ, ఎలాంటి అసాంఘిక కార్య కార్యకలాపాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేయండి. మన కావలి పోలీసు వెంటనే స్పందిస్తాము. మన పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ప్రశాంతంగా ఉండాలని మేము శాయశక్తులా ప్రయత్నించి కృషి చేస్తాం. నమస్తే.